Healthy and tasty vegetable pasta ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. దీనిని బ్రేక్ఫాస్ట్గా డిన్నర్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీట్ పాస్తా మరియు వెజిటబుల్స్తో ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇది చాలా హెల్దీ. దీన్ని చేయడానికి ముందుగా ఒక బౌల్లో 4 కప్స్ వాటర్ తీసుకొని 1 tea spoon oil, 1 tea spoon salt వేసి మరగనివ్వాలి. వాటర్ మరిగేటప్పుడు 2 కప్పుల వీట్ ఫ్యూజ్లీ పాస్తాని వేసుకోవాలి. దీనిని స్ప్రింగ్ పాస్తా, స్పైరల్ పాస్తా అని కూడా అంటారు. ఎల్బో పాస్తా కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. పైనుంచి ఒక గ్లాసు చల్లటి నీళ్లు పోయాలి. అప్పుడు అవి అతుక్కోకుండా ఉంటాయి. ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ కప్పు ఆనియన్ని ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. పావు కప్పు క్యారెట్ని వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత క్యాబేజీని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొద్దిగా సాల్ట్ వేసి అన్నింటినీ బాగా వేయించుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయి సాఫ్ట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ సోయా సాస్, 1 tea spoon tomato ketchup, కొద్దిగా పెప్పర్, హాఫ్ కప్పు పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పాస్తాని వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా మ్యాగీ మసాలా, కొత్తిమీర వేసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. దీనిని బ్రేక్ఫాస్ట్ లాగా, డిన్నర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిని వెజిటబుల్స్తో, వీట్ పాస్తాతో చేసాం కాబట్టి ఇది చాలా హెల్దీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి.